శ్రీ కనకమహాలక్ష్మీ దేవి నమః. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయం విశాఖపట్నంలో బురుజుపేటలో ఉంది. ఈ బురుజుపేట అనే దానికి కారణం ఏమిటంటే, పూర్వం మహారాజులు పరిపాలిస్తూ ఉండేవారు. ఆ మహారాజుల పరిపాలనలో బురుజులు ఉంటాయి కదా, అలాగే ఈ పేటకి బురుజుపేట అని చెప్పి పేరు. రోజు కూడా రాజుగారు రాణివారు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకునే విధంగా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. అలా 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 ప్రతిరోజు కూడా రాజుగారు రాణి గారు రోజుల్లో ఇక్కడ దండయాత్ర జరిగింది. ఆ దండయాత్ర జరుగుతున్నప్పుడు ప్రత్యేకంగా కొన్ని కొన్ని దేవాలయాల్లో విగ్రహాలని భిన్నం చేస్తూ ఉంటే ఇక్కడ కూడా అమ్మవారిని భిన్నం చేస్తారనే ఉద్దేశంలో అప్పుడున్నటువంటి అర్చక స్వామి ఈ అమ్మవారిని సగలించి గుణపంతో ఇక్కడ దగ్గరగా ఉన్నటువంటి బావిలో ఆ అమ్మవారిని వదిలేయడము, అలా కాలగర్భంలో ఆ బావి పూడుకుపోవడము జరిగింది. కొంతకాలం అయిన తర్వాత గుర్తుపేటలో ఉన్నటువంటి ఆ దిశలో ఒక ముసలావిడికి అమ్మవారి స్వప్నంలో కనిపించి, నేను అలా నా బావిలో ఉన్నాను, నేను ఏ రకంగా అయితే ఉన్నానో అదే రకంగా నన్ను ప్రతిష్ఠ చేయండి అని చెప్పి అమ్మవారు ఆ స్వప్నంలో ఆ అమ్మవా ఆ ముసలావిడికి కనిపించడం, ఆ తర్వాత ఈ బావిని ప్రత్యేకంగా తీసి ప్రతిష్ఠ చేయడము జరిగింది. అలాగే ఈ విశాఖపట్నంలో రేగువాది వ్యాధి ప్రబలింది. ఆ అమ్మవారి విగ్రహాన్ని ఆ ముసలమ్మ గారు ఎక్కడైతే ప్రతిష్ఠ చేశారో అలా కాకుండా కొన్ని పక్కకి తెస్తే మున్సిపాలిటీ వాళ్ళు, అప్పుడు ప్లేగు వ్యాధి ప్రబలి చాలా మంది జనం నష్టపోయారు. అప్పుడు అయ్యో ఇది మనం ప్రత్యేకంగా అమ్మవారిని కలిపినందుకే ఈ ప్లేగు వ్యాధి మనకి ప్రబలింది, కాబట్టి ఏ యథాస్థానంలో మళ్ళీ అమ్మవారిని పెట్టేద్దామని చెప్పి ప్రత్యేకంగా మళ్ళీ యథాస్థానంలో అమ్మవారిని పెట్టేశారు. అప్పటి నుంచి కూడా ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం అలా అంచెలంచెలుగా కూడా అమ్మవారిని చాలా గొప్పగా అత్యద్భుతంగా కూడా ఆ దేవస్థానం అంతా కూడా ఉంటుంది. అలాగే మనకి దోశ హాస్పిటల్ అని చెప్పి ప్రత్యేకంగా ఉంది. ఆ దోశ హాస్పిటల్కి ముందులో ఉన్నవాడు నిండు చూడాలి, అమ్మవారిని దర్శించి నాకు ఏ ఇబ్బంది లేకుండా సకాలంలో నేను ఈ ప్రసవం అంతా కూడా జరిగితే మా అమ్మవారికి తీసుకుంటానని చెప్పి పురుటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అమ్మవారిని దర్శించుకుని వాటిని పెడతారు. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా కూడా అమ్మవారిని కాపాడు చెప్పి ఇక్కడ ప్రతిజ్ఞ. అలాగే పెళ్లి కాని వారు, అలాగే విద్యలో వెనకబడిన వారు, అలాగే ఏ ఇబ్బంది ఉన్నా కూడా అమ్మవారు తీరుస్తారని చెప్పి వీసా రాని వాళ్ళకి కూడా ఆ దేశాలు వచ్చేటట్టుగా కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుకుని ఆ మొక్కులు తీర్చుకుని వాళ్ళు కూడా వెళుతున్నారు. అలాగే అమ్మవారికి మార్గశిర మాసం చాలా గొప్పది.